ఇదిగో డబ్బులు తీసుకో.
కూరగాయలు కూరగాయలు తాజా కూరగాయలు, కిలో టమాటా ఐదు రూపాయలు మాత్రమే.
ఏంటనా ఎంత?
ఇది యాభై, ముప్పై, పాతిక.
యాభైయా?
అవును.
ముప్పయ్యా? ఈ టమాటాలు యాభై రూపాయలా?
టమాటా ఐదు రూపాయలు, బంగాళదుంప ఐదు రూపాయలు, వంకాయలు ఐదు రూపాయలు, ఏ
తాజా టమాటో.
వెరీ నైస్.
కూరగాయలైనా కిలో ఐదు రూపాయలే.
నిజమేనంటావా చిన్న? దొండ, బెండ, ఉల్లి, టమోటా, కీరా, దోశ అన్ని కిలో ఐదు రూపాయలేనా?
కొనేద్దాం పదా.
నడు.
ఆలు ఐదు రూపాయలు, టమాటా ఐదు రూపాయలు, అన్ని చవక.
రేయ్ సరిగ్గా నొక్కరా.
రండి రండి, ఏ కూరగాయలైనా కిలో ఐదు రూపాయలే.
టమాటాలెంత?
ఏ కూరగాయలైనా కిలో ఐదు రూపాయలే.
బాబాయ్ ఏంటి విషయం? ఈ రోజు ఏదైనా స్పెషల్ ఉందా ఏంటి? అన్ని కూరగాయలు చవకగా అమ్మేస్తున్నావు,
మా పొలంలో పంట తెచ్చి అమ్ముతున్నా.
ఎవడ్రాడు? కొత్తగా వచ్చాడేంటి? వెళ్ళేదంటే చూడు.
సరేనా?
అదరగొట్టేశావు. అలా అయితే ఓ పని చేయి, అన్ని కూరగాయలు ఐదైదు కిలోల చొప్పున ప్యాక్ చేసేయి. ఇవాళ ఆశ్రమంలో పండగే.
ఓయ్, ఎవడ్రా నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? ఇక్కడ ఎందుకు అమ్ముతున్నావు?
అన్నా, కూరగాయలు ఇక్కడ అమ్మకూడదా అన్నా?
కూడదు. ఇక్కడ అమ్మాలంటే మామూలు మామూలు ఇవ్వాలి, అర్థమైందా?
ఏంటన్నా ఇది? ఇది చాలా పెద్ద తప్పనా? ఇలా అమ్ముకునే వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్పే కదన్నా.
ఏంట్రా తప్పు?
మామూలు ఇవ్వాల్సిందే.
పొట్లకాయ ఎంత?
ఎందుకు ఇవ్వాలి మీకు?
ఆ నా వెనకాల చాలా మంది పెద్ద పెద్ద పోలీసులు ఉన్నారు, రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ పైసలు ఇవ్వాల్సి ఉంటుంది కదా.
అవునా? వంద రూపాయల నోట్ల కట్టలకి అమ్ముడు పోయేవాడి స్థానం మనసులో కాదు, పాదాల కిందుంటుంది. కానీ అదే జనం కోసం జీవించి కలేజా ఉన్నోడి స్థానం మందిరంలోనూ మసీదులోనూ ప్రజలందరి గుండెల్లోనూ ఉంటుంది.
ఓ అలాగా, ఎవడ్రా దమ్మున్నాడు? పిలువండి.
అన్నా అన్నా వద్దన్నా.
పిలవరండి, పిలువు.
వాసు!
అది పడ్డాడు.
ఎండలో రక్తాన్ని నీరు చేసి, వానకి తడిచి ఒక రైతు వ్యవసాయం చేసి పండించిన పంటని ఇక్కడికి తీసుకొచ్చి మీలాంటి వాళ్ళని భరిస్తూ ఎందుకు కష్టపడుతున్నారో తెలుసా? మనలాంటి వాళ్ళ కడుపు నింపడం కోసం రా. కానీ మీలాంటి వాళ్ళు రైతుకో చీడలా మారారు. ఇదిగో వినండి, ఒక దేశం రాజకీయ నాయకుడు లేకపోయినా, ఇంజనీర్ లేకపోయినా నడుస్తుంది. కానీ ఒక రైతు లేకపోతే మాత్రం ఏ దేశం నడవదురా. మంచి మనిషిగా ఉండడానికి ట్రై చేయండి. మరణించిన తర్వాత కూడా మనుషులు మనసులో పెట్టుకుంటారు. చల్ వెళ్ళండి.
దండాలు బాబు.
మీరు మాకు దండం పెట్టడం కాదు, మేమే మీకు పాదాభివందనం చేయాలి.
ఆ భగవంతుడు నిన్ను చల్లగా చూడాలి బాబు. ఉంటాను
బాబాయ్, మా కూరగాయలు.
రండి బాబు, రండి.
పదండి పదండి.
ఏయ్, నువ్వేం భయపడకు, నువ్వు ఏడవద్దు,
తీసుకురండి.
సరే అన్న.
నేనున్నాను, నో ప్రాబ్లం. నువ్వు ఏడవద్దు. ఏ ప్రాబ్లం వచ్చినా నేను చూసుకుంటా.
రేయ్ అన్న పిలుస్తున్నాడు రండి.
రోయ్, ఏం చేస్తుండవురా?
ప్రేమించుకున్నాం సార్. ప్రాబ్లం ఏంది సార్?
ఏ ఊరు మీది?
శాంతిపురం.
శాంతి
పక్కన నగర్ సార్ మాది.
అట్టా చెప్పు, మీ ఊరేదమ్మా?
శాంతిపురం.
మీ నాన్న పేరేంది?
పెద్దిరెడ్డి.
ఓ, మన పెద్దిరెడ్డి కూతుర్రా?
మన పెద్దిరెడ్డి అన్న.
నువ్వు ఇలా బయటికి రాకూడదమ్మా. ఇటు చూడు, మీ నాయనతో మాట్లాడి మీ ప్రేమ నేను సరిచేస్తా. పోమ్మా పో. రేయ్, బస్ ఎక్కించండి రా.
హలో, ఏం పెద్దిరెడ్డి, ఈడ అమ్మాయి ఎవడితోనో తిరుగుతా అంటే నువ్వింట్లో ఏం చేస్తాండావు?
ఎగ్జామ్ ఉందని ఏడిస్తే పంపించానన్నా.
ఇప్పుడే బస్ ఎక్కించి పంపించా. నువ్వేం బాధపడకు, నేను చూసుకుంటా.
వాడిని కాళ్ళు చేతులు విరగొడతానా?
పెద్దిరెడ్డి, కొడితే గాయం తగ్గిన వెంటనే మళ్ళీ మొదలెడతాడు. కాదు కూడదని వేరే పెండ్లి చేస్తే అమ్మాయి వెంటనే పడతాడు. అంత త్వరగా పోది ప్రేమ పెద్దిరెడ్డి. ఇద్దరిలో ఒకరు పోతేనే మనిషితో పాటు మనసు చచ్చిపోతాది. చూడు, మన ఆస్తి పాస్తి మన మర్యాద కాదు, మనింటి అమ్మాయి మన మర్యాద. అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో. రేయ్, మీ అందరికీ మా అమ్మాయిలే దొరికారా? చెప్పరా, చెప్ప.
ఎవరో అమ్మాయిని ప్రేమిస్తే మీకేమండి?
రేయ్ ఆపరా. ఎక్కడో ఉన్న ముంబైలో హిందూ ముస్లిం గొడవలైతే ఇక్కడున్న హిందూ ముస్లింలు గొడవ పడతారు. ఇది కూడా అంతేరా. ఎక్కడికో మీరిద్దరూ లేచిపోతే బయటి వాళ్ళెవరో లేచిపోయారు అనరు. మీ అమ్మాయినెవడో లేపుకు తీసుకెళ్లాడని మమ్మల్ని పనికి మాలిన వాళ్ళలా చూస్తారు. చెప్పరా. కొత్తగా వేసిన రోడ్లో వెహికల్స్ అన్నీ చాలా స్పీడ్గా వెళ్తుంటాయి. రెండు మూడు ప్రమాదాలు జరిగితేనే అక్కడ స్పీడ్ బ్రేకర్సు, సిగ్నల్ పాయింట్స్ పెడతారు. అప్పుడే భయంతో డ్రైవర్లు స్పీడ్ తగ్గించి నెమ్మదిగా వెళ్తారు. ఇది కూడా అంతేరా. మా అమ్మాయిల జోలికొచ్చే నీలాంటి వాళ్ళని నరికి చంపేస్తే అప్పుడు మా అమ్మాయిల జోలికి రార్రా. రాయ్!
రానన్న నమ్మకమా, లేడన్న ధైర్యమా? నా అనుకున్న వాళ్ళు ఇక్కడుంటారు. ఒక్కసారి చెప్తే మారతాడనుకున్నా, అర్థం కాలా? చెప్పండి వాడికే. సెంటర్ అయినా, స్టేట్ అయినా, పొజిషన్ అయినా, అపోజిషన్ అయినా, పవర్ అయినా, పొగరైనా, నేను దిగినంత వరకే. One size step in, history repeat.
అందాల అడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ,
అట్టాగ చూడకమ్మ కందిపోతుంది కన్నె జన్మ.
కుచ్చెడ కోనలోన కన్ను చిక్కుకుంది.
తీసుకురండి రావని కుమ్మేయండి రా. ఏ లాగండ్రా. రే, నీకు మా అమ్మాయిలా కావాలారా? ఇంకొక ఐదు సెకండ్ ఇలాగే తొక్కితే చచ్చిపోతావురా. నీకు మా అమ్మాయి కావాలారా? రండ్రా.
అక్కడ
రేయ్ లేరా, తప్పుకో మామా.
ముందు పద. ఉండు బాబాయ్.
ఎక్కడికి రా తీసుకెళ్తున్నారు? ఆగండి రా.
బాబాయ్ మనకేం కాదు.
నిన్న వీని ఒక్కని చేసి అందరు కొట్టారు.
వాళ్ళ అమ్మాయిని ప్రేమిస్తే కొట్టకుండా ఊరుకుంటారా?
అందుకే వాళ్ళు మేము తేల్చుకోవడానికి
చంపకుండా వదిలేశారు, సంతోషించు. అయినా వాళ్ళ కులం ఏంటి, మన కులం ఏంటి తెలుసుకుని కదరా ప్రేమించాల్సింది. అయినా వీడిలో తప్పు పెట్టుకుని వాళ్ళనంటావేంట్రా? అయినా నీకు చెప్పిన అర్థం కాదు, ఇప్పుడు వదిలేవాణ్ణి.
ఎందుకు వదలాలి నాన్న? వాళ్ళకు ఓట్లు వేయడానికి మనం కావాలి, వాళ్ళ పొలాల్లో పనులు చేయడానికి కూలీలు కావాలి, వాళ్ళు పుట్టినా సచ్చినా సంబరాలు చేసుకోవడం మనం కావాలి. వాళ్ళు తినే ప్రతి వస్తువును మనలాంటి పేదోడు తాకినప్పుడే వాళ్ళకి చేరుతుంది నాన్న. అలాంటప్పుడు ఎందుకు వదలాలి నాన్న? ప్రేమిస్తే తప్పేంటి? ఇలా కొట్టడం ఏంటి నాన్న?
అయినా నీకు చెప్పిన అర్థం కాదు, వదలరా వాణ్ణి. పో. చూడు కృష్ణ, వాళ్ళతో పోరాడే స్తోమత అధికారం రెండూ లేవురా మాకు. మీ నాన్న నిన్ను ఎంత కష్టపడి చదివించాడో, ఇప్పటికైనా నా మాట విని ఆ అమ్మాయిని మర్చిపోరా. కావాలంటే మనోళ్ళనే ఎవరినో ఒకరిని ప్రేమించు, మేము దగ్గరుండి పెళ్లి చేస్తాంరా.
అవునరా.
వెళ్ళండిరా, వెళ్ళి వాడికి చెప్పండి, అర్థమయ్యేటి చెప్పండి.
సరే
వెళ్ళండి, వెళ్ళండి.
రా. అరే అరే మామ, ఫీల్ అవ్వకరా.
రే మామా, ఊరుకునే కొద్ది రెచ్చిపోతున్నారు వాళ్ళు. ఏదో ఒకటి చేయాలరా వాళ్ళను.
కరెక్టే రా, ఈ విషయం మీ నాన్నకు తెలిసి ఊరుకుంటారా? రే మీ నాన్న వస్తున్నారా?
దిగులు పడమాకు, వాడే మారతాడులే.
ఇప్పుడు మొదలెడతాడా? మనకు దోలు తీరిపోద్ది చూడండి రోయ్.
సరే నువ్వు వెళ్ళు. ఒరేయ్, వీడితో తిరిగి చెడిపోతున్నారా, వెళ్ళి బ్రతకటం నేర్చుకోండిరా.
మామ
ఏ తండ్రైనా ఇలా చెప్తారా?
ఊరుకోరా.
ఒరేయ్ కృష్ణ, ఇంటర్ పాస్ అయ్యి ఎన్నాళ్ళు అవుతుంది? కాలేజ్ చేరవా? వీడితో చేరితే దేనికి పనికి రాకుండా పోతావు నువ్వు కూడా.
శివ లేని కాలేజ్ ఒక కాలేజా? ఎప్పుడైతే శివ కెమిస్ట్రీ పాస్ అవుతాడో అప్పుడు మేమిద్దరం కాలేజీకి వెళ్తాం.
వాడు పదిసార్లు కెమిస్ట్రీ రాసినా పాస్ అవ్వడు. నువ్వు ఈ జన్మకు కాలేజీలో జాయిన్ అవ్వవు.
మొఖం మీద ఉంచాలేంటి మామ?
మీ బతుకులు జడ.
బాయ్, మంచోడు.
ఇది ఆయన ఒపీనియనా శాపమా?
పోనీలే మామ, మీ డాడీ.
ఒరేయ్ మామ, అవన్నీ మనకి ఎందుకు కానీ నెక్స్ట్ మన ప్రోగ్రామ్ ఏంటో చెప్పు.
అందరూ దగ్గరికి రండి రా, ఇలా చేతులు పట్టుకోండి. మనకి ఎన్ని బాధలు వచ్చినా, ఎంతమంది మనల్ని చీతు అని కాదన్నా, ఉన్న వాళ్ళు ఏమన్నా, చివరికి వాళ్ళు ఏమైనా మనం ప్రేమించే పెళ్లి చేసుకుంటామని
మనకెన్ని బాధలు వచ్చినా చీతు అన్నా, ఎవరేమన్నా, చివరికి
మనం ప్రేమించి పెళ్లి చేసుకుంటామని ఆ దేవుడి
ఆ దేవుడి మీద ప్రమాణం చేస్తున్నాం.
ఆ దేవుడి మీద ప్రమాణం చేస్తున్నాను.
మీద ప్రమాణం చేస్తున్నాం.
శివ, రే జరుగు.
అయ్య బాబోయ్, అత్త వచ్చిందేంటి?
ఏమైంది నాన్న?
అందరి ముందు కొట్టిండమ్మా.
పోన్లే నాన్న, కొట్టింది నీ మంచి కోసమే కదా.
అమ్మా వీణ్ణి కొట్టారమ్మా, అందుకే తట్టుకోలేకపోతున్నామ్మా.
మీరు ఇలా ఆవేశంగా వెళ్ళి వాళ్ళతో గొడవ పడితే వాళ్ళు ఊరుకుంటారా?
అందుకని ఇప్పుడు దెబ్బలు తిని కూడా ఇలా ముడుచుకొని కూర్చోమంటావా అత్త?
నేను అలా అనట్లేదు. రాముడు కూడా వాలిని చాటుగానే చంపేశాడు. మీరేది చేసినా సీక్రెట్గానే చేయమని చెప్తున్నాను.